నా పేరు బుడితప్ప ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ రోజు పాల్గొండ చెక్ పోస్ట్ వద్ద పాగలు వాళ్ళు ఫెర్టిలైజర్స్ దగ్గర జరిగి వచ్చింది ఒక లోడు అంటే నాలుగు వందల నలభై బస్తాలు ఈ నాలుగు వందల నలభై బస్తాలకి ఇక్కడ రైతాంగం మండల మొత్తం మీద ఇక్కడ కూర్చున్నారు ఉదయం నుంచి కాపులు కాస్తున్న వీరు దొరికే పరిస్థితి లేదు ఇప్పుడు లైన్ లో పెట్టి పోలీసు వారి సహకారంతో లైన్ లో పెట్టి రైతాంగం చేయడం జరుగుతుంది ఈ రకంగా ఇలాంటి ఇబ్బందులకి కారణం ప్రభుత్వ విధానం తప్పని కూడా కాదు గత పదిహేను ఏళ్ళుగా ఇలాంటి సమస్య ఎప్పుడూ లేదు గతంలో ఆర్థిక కేంద్రాల ద్వారా గత ప్రభుత్వాలు ఇచ్చింది ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఆర్ఎస్ కాలను మార్చింది మార్చింది కానీ కావాల్సిన ఎరువు రైతాంగానికి అందించలేదు దీనికి ప్రధాన కారణం సరిగ్గా ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన టైంలో ఆర్ఎస్కే ఉద్యోగులందరికీ ట్రాన్స్ఫర్లు పెట్టారు అందుకు వాళ్ళు కావలసిన డిమాండ్ గ్రామాల వారికి పెట్టలేరు తదుపరి ఇప్పుడేమో కావాల్సిన ఎరువు కావాలన్నా రైతాంగం నుంచి డబ్బులు వసూలు చేసి ఆర్ఎస్ ఖర్చు కానీ ఇచ్చే పరిస్థితి లేదు అందుకనే కావాల్సిన వేరే ఆర్ఎస్ ద్వారా ఇవ్వట్లేదు సరే ప్రైవేట్ డైలర్ల ద్వారా ఇస్తానంటే అది కూడా లేదు పాల్పొని రెవెన్యూ డివిజన్ లో అంటే పాల్పొని నియోజకవర్గం పరిధిలో సుమారు అరవై వేల ఎకరాలు సాగవుతుంది ఈ నాలుగు మండలాల్లో ఇప్పటికీ ఆరు వేల ఎకరాలు ఆరు వేల మెట్రిక్ టన్లు కావాలి ఈ మండలం ఈ నాలుగు మండలాల్లో బామిని సేతంపేట బీరఘట్టం పాలకొండకు సంబంధించి ఈ నాలుగు మండల సంబంధించిన రైతాంగం దొగ్గలు పెడుతున్నారు ఈ రోజు వేరుఘట్టంలో రాస్తే జరిగింది ఆంధ్ర మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గౌరవ పాలకొండ మన ఎమ్మర్వా గారు కూడా జరిగింది ఈ రోజు ఏదైతే ఎరువు ఉందో ఆ ఎరువు ఎకరానికి కావాల్సింది తెలియదు ఉదాహరణ లెక్క తరకాయలు తీసుకుంటే పాలకొండలో పదిహేను వేల ఎకరాలు అవుతుంది ఈ రోజు వచ్చింది కేవలం ఆయనకి రాస్తే కావాల్సింది పదహారు వందల మెట్రిక్ టన్లు కావాలి ఈ రోజు కూడా ఎనిమిది వందల మెట్రిక్ రాలేదు అలానే వేరుఘట్ట ఉంది వేరుగట్టు మందికి పదహారు వందల యాభై మెట్రిక్ టన్నులు కావాలి ఇప్పుడు కూడా పదకొండు వందల మెట్రిక్ టెన్ రాలేదు అలాగే సేతం బాట ఎక్కడ చూసుకుని అదే తెలుస్తుంది అదే సందర్భంలో పౌరతులకి ప్రత్యేకించి గుర్తింపు లేవు ఆధార్ కార్డులు ఆధార్ చేసుకుని ఏమంటే ఇవ్వట్లేదు మరి కౌరతులు ఏమవ్వాలి అందుకని చెప్పాం మేము ఆంధ్రప్రదేశ్ రైతంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా గౌరవ పాల్గొన్న ఎంఆర్ఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తుంది ఇప్పుడు ఎమ్ఆర్ఓ గారు కూడా ఇక్కడికి ఎస్ఐ వచ్చారు వాళ్ళు లైన్ లో పెట్టిన తర్వాత కొంత మనకి ఇవ్వడం జరుగుతుంది అయినా సరే ఈ ఎరువు చాలు తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎరువు కాకపోతే పెద్ద ఎత్తున రాష్ట్రం ఒక చేయడం కూడా సిద్ధమవుతున్నాము భయపడుతుంది ప్రభుత్వం భయానికి వచ్చేయరు ఎందుకంటే రైతులకు ఎరువు వేల రూపాయలు పెట్టుబడిపోతే ఏమో రైతు అందుకని మీరు అలా చేస్తారో చేసుకుంది ఏం సమస్య మాత్రం పరిష్కరించకపోతే రోజు తప్పదని చెప్పి ప్రభుత్వానికి నా పేరు బుడిదాపడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారతరం కార్యదర్శిని కార్యదర్శి